Aarohi sewing enterprises doctor Sirisha Malladi Krishnarao ఆధ్వర్యంలో మహిళల కోసం ప్రత్యేక హ్యాండ్స్ ఆన్ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాప్లో భాగంగా 3 రకాల జూట్ బ్యాగ్ మోడల్స్ తయారీ, మెటీరియల్స్ మరియు క్వాలిటీ నాలెడ్జ్, పర్ఫెక్ట్ కొలతల టెక్నిక్స్, సిలాయి మిషన్ల పూర్తి అవగాహన, ఇంటి వద్ద చిన్న స్థాయి బిజినెస్ ప్రారంభించేందుకు మార్కెటింగ్ సూచనలు అందరికీ నేర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మల్లాడి కృష్ణారావు మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, మహిళలు ఆర్థికంగా బలోపేతం కావడానికి ప్రోత్సాహక కార్యక్రమాలను మరింత విస్తరిస్తాము. వచ్చే నెలలోనే ధ్యానం ఓల్డేజ్ హోమ్ వద్ద 10 అత్యాధునిక కుట్టు మిషన్లు, ఒక ఎంబ్రాయిడరీ మిషన్ ఏర్పాటు చేసి యానాం మహిళలకు శిక్షణ అందించేందుకు అందిస్తామని హామీ ఇచ్చారు. తరువాత మల్లాడి కృష్ణారావుని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
ఓహో, ఇక్కడ ఏదైనా ఒకటి రెండు మిషన్లు ఉంటే మనం చూడాలి, చూసి రాబోయే రోజుల్లో వీళ్ళకి ఉపయోగపడేలాగా ఏం చేయాలన్నది ఆలోచన చేయాలి అన్న ఉద్దేశంతో ఎంతమంది మీరు మీటింగ్కి ఇక్కడ ఉంటారమ్మా అని చెప్పేసి అడిగాను నేను. కానీ అర్థం చేసుకుని నడిస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఆ విధంగా ఈరోజు మీరు ఇక్కడ ఒక మిషన్, ఆ మిషన్లో ఏం చేస్తున్నాం ఎలాగన్నది నువ్వు అక్కడ దాన్ని ఫీడ్ చేసుకుంటే దాని ప్రకారంగా నడిచేస్తూ ఉంది. వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఆ కార్యక్రమానికి ఇదిగో నేను 50 లక్షలు స్పాన్సర్ చేస్తాననే స్టేజ్కి ఆ పిల్ల వెళ్ళిపోవాలి. అప్పుడు ప్రభుత్వం నుంచి ఇదిగో అమ్మ నువ్వు ఇచ్చే 50 లక్షలకి ఇంకో 50 లక్షలు ఈ విధంగా చేస్తాను, ఇంకో 50 లక్షలు ఇలా తీసుకొస్తానని చెప్పేసి అనుకునేలాగా మనం అందరూ కూడా ఆ పిల్లని ఆశీర్వదించాలి. నెక్స్ట్ తప్పనిసరిగా మల్లాడి కృష్ణారావు బతికున్నంత వరకు కూడా ఉపకారం చేయడమే అన్నదే నా ధ్యేయం. నేను పదవులకి ముఖ్యం కాదు, ఒక సేవకుడు మాత్రమే,
యాక్చువల్గా 4 lakhs, మన ఓన్ బ్రాండ్ ఇద్దాము, 3 ల్యాక్స్కి వస్తుంది సార్.
ఎంత? 3 3 ఇది ఒక 2,30,000.
5 lakhs 30.
Okay, ఒక హాల్ ఇస్తాను, 10 మిషన్లకి డబ్బులు ఇస్తాను, దానికి ఇస్తాను.
Yes sir.
నేను December 31 లోపు ఇస్తాను నేను.
Okay sir,
నువ్వు జనవరి 1 నుంచి నువ్వు స్టార్ట్ చేయాలి. ఓకే, నీ ఓల్డ్ ఏజ్ హోమ్లో దీనికంటే ఇంకా కొంచెం పెద్ద హాల్ ఉంది, అక్కడ ఇస్తాను.
తప్పకుండా సార్. ఓకే సార్,
ఆ మిషన్లకి అయ్యి కలిపి 5,30,000 రూపాయలు కూడా నేను ఇస్తాను. నువ్వు ఇచ్చేసి నువ్వు ఇమీడియట్గా దాన్ని మొదలుపెట్టు. నీకు నాకు మన ఇద్దరు ఇప్పుడు మాట్లాడుకునే టైము 36 రోజులు ఉన్నాయి.
తప్పకుండా సార్.
నీవు ఆ 21వ తారీఖున ఆ ఫంక్షన్లో వైఎస్ఆర్ పేరు మీదుగా ఆ 10 మిషన్లు, అలాగే ఈ మిషన్ కూడా కొంచెం టైం తీసుకుంటాను. 10 మిషన్లు హాలు కూడా ఆ రోజుని ఆ మీటింగ్కు మధ్యాహ్నం మీటింగ్లో మీ అందరి సమక్షంలో మీకు హ్యాండ్ ఓవర్ చేసి దాన్ని ఓల్డేజ్ హోమ్లో ఉన్న ఒక రూమ్ని అంతా కూడా రెడీ చేసి అక్కడ మీరు ట్రైనింగ్ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా ఎటువంటి కరెంటు బిల్లు కానీ ఏది ఒక్క రూపాయి లేకుండా మీకు ఉండేలాగా నేను ఏర్పాటు చేస్తాను.
సంఘం అండి, మహిళా సమస్యల మీద చేస్తున్నాను. ఇప్పుడు కాదు, 15 సంవత్సరాల క్రితం సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు యానంలో ఫస్ట్ ఫస్ట్ మహిళా సంఘానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసింది సారే.
నువ్వు ఆంధ్ర వాళ్ళని తీసుకో, యానం వాళ్ళని తీసుకో, అంతేగాని యానం వాళ్ళే తీసుకోవాలి అన్నది నాకు no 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 no.
అదే అండి, యానం వాళ్ళనే కాదు ఇద్దరినే తీసుకుంటారండి, కానీ యానం వాళ్ళు కూడా ఉండేలాగా.
నేను చేసేది అస్సలు కాదు. యానం వాళ్ళతో పాటు మీకు పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా నువ్వు తీసుకుని నువ్వు ట్రైనింగ్ ఇవ్వి. నేను డిసెంబర్ 21వ తారీఖుకే ఇవన్నీ ఏర్పాట్లు చేస్తాను.
కుట్టే వాళ్ళ దగ్గర ఒక ఐదుగురు నించోండి, నించుని చూడండి కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు. చిన్న చైర్స్ సర్దేయండి, చైర్స్ తీసేయండి. డివైడ్ అదే ప్లీజ్.
అది ఆన్ చేసి చూపించదా? నేను Aarohi sewing enterprises founder and managing డైరెక్టర్ని. అలాగే నేను ఫార్టివర్ ఎంబ్రాయిడరీ మిషన్స్కి పాన్ ఇండియా డిస్ట్రిబ్యూటరు. అలాగే 8 గ్లోబల్ బ్రాండ్స్కి నేను ఆథరైజ్డ్ డీలర్ అండ్ డిస్ట్రిబ్యూటర్. మన ఇండియాలో ఉమెన్స్ చూసినట్టయితే one and only young women importer అండి నేను. ఈరోజు మన యానంలో ఫ్రీ జూట్ బ్యాగ్ వర్క్షాప్ పెట్టడం జరిగింది. మనం మహిళలు ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉండాలి అనే మెయిన్ మోటివ్తో మహిళలందరికీ మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది హైదరాబాద్లో. నేను యానం దగ్గర చిన్న పల్లెటూరు నీలపల్లిలో పుట్టి పెరిగాను. మాది యాక్చువల్గా భైరవపాలెం. సో మహిళలందరూ కూడా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి అనే ఉద్దేశంతో నేను Telangana and all over India free workshops conduct చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మన ప్రాంతంలో ఉన్న మహిళలు కూడా ఆర్థికంగా ఎదగాలి, ఏదో ఒక కళని నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వర్క్షాప్ని ఇక్కడ కండక్ట్ చేశాను. అలాగే జూట్ బ్యాగ్సే సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనం ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అవ్వడం వల్ల ఎన్విరాన్మెంట్కి హాని చేస్తున్నాము. దాన్ని ప్లాస్టిక్కి రీప్లేస్లో జూట్ బ్యాగ్స్ వాడడం వల్ల ఒక పక్క పర్యావరణాన్ని కాపాడినట్టు ఉంటుంది, అలాగే మహిళలకు కూడా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ వర్క్షాప్ కండక్ట్ చేశాను. Thank you.